లో ఇది ఎవరు పట్టించుకోలేదు. నిజంగా పట్టించుకోవాల్సిన అంశం ఇది. కానీ జనాల మూడంతా దాని వైపు పోయింది కాబట్టి ముఖ్యంగా ఎంఎస్ఎంఈ సెంటర్ అనేది ప్రజలకు ఎవరికి తెలియదు. అదేందో కొంతమంది కొప్పర్తి సెజ్జు తరలించినారంటున్నారు. కొప్పర్తి సెజ్జు ఏం తరలించలేదు. కొప్పర్తి సెజ్జులో ఎంఎస్ఎంఈ టెక్నాలజికల్ సెంటర్ అంటే సెకండ్ టెక్నాలజికల్ సెంటర్. అది ఆల్రెడీ వైజాగ్లో మనకు ఒకటి ఉంది, రెండోది ఇక్కడ పెట్టినారు ఆంధ్రప్రదేశ్లో, మన కొప్పర్తిలో ఉంది. అయితే అంతకు మునుపు అక్కడ అమరావతి ప్రాంతంలో ఉన్నది కాబట్టి లాస్ట్ గవర్నమెంట్ పాలసీ డెసిషన్లో భాగంగా దాన్ని ఇక్కడికి షిఫ్ట్ చేసింది. కాబట్టి మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చి మళ్ళీ అక్కడికి షిఫ్ట్ చేసింది. అయితే ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే, నువ్వు రాజధానిని అమరావతిని అక్కడ పెడుతున్నావు, ఆల్రెడీ లక్ష కోట్లతో రాజధానిని పూర్తి చేస్తా ఉంటున్నావు. దానికి కడప నుండి కొప్పర్తి చేతిలో ఆఫ్టర్ ఆల్ రెండు వందల యాభై కోట్లతో ఉన్న ఒక చిన్న టెక్నాలజికల్ సెంటర్ని అక్కడికి షిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు లక్ష కోట్లతో రాజధాని అక్కడ పెట్టేటప్పుడు. కాబట్టి లక్ష కోట్లతో రాజధాని పెడతా ఉన్నావు, అక్కడ పోలవరానికి లక్ష కోట్లు అవుతున్నది ఇప్పుడు. అంటే ఒక ప్రాంతం వైపే ఇన్ని వేల లక్షల కోట్లు ఫోకస్ చేసినప్పుడు రెండు వందల యాభై కోట్లు మూడు వందల యాభై కోట్లతో రాయలసీమ నడిబొడ్డున అందులో అందరికి ఉపయోగపడుతుంది. ప్రకాశం జిల్లా వాళ్ళకు, నెల్లూరు వాళ్ళకు, ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ టెక్నాలజీ సెంటర్లో కడప జిల్లా వాళ్ళకే అని ఉండదు. ఎందుకంటే దాని కోర్ ఆబ్జెక్టివ్ వచ్చేసి ఇంజనీరింగ్ అయిపోతుంది మెకానికల్ పిల్లలు. కానీ మనకు ఇప్పుడు బయట కడపలో ఏదైనా సివిల్ ఇంజనీరింగ్ కావచ్చు, లేకపోతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో కావచ్చు, మెకానికల్ వర్క్ అంటే ఎక్కువ మంది యూపీ వాళ్ళు, నార్త్ బీహార్ వాళ్ళు కనపడుతుంటారు. చిన్న చిన్న పనులు కూడా మనం చేసుకోలేము, ఆ స్కిల్ మన దగ్గర ఉండదు. ఈ టెక్నాలజికల్ సెంటర్ ఏంటంటే డిప్లొమా కోర్సెస్ కూడా ఆఫర్ చేస్తుంది. బీటెక్ మెకానికల్ అయిపోయి ఉంటుంది, కానీ మెకానికల్ అనేది పెద్ద సబ్జెక్ట్, దాంట్లో చాలా వేరియేషన్ ఉంటాయి, మళ్ళీ ఒక ఉంటాయి.
పదిహేడు రకాల.
కాబట్టి వాడు వెళ్ళి అక్కడ ట్రైనింగ్ తీసుకుంటే ఒక డిప్లొమా సర్టిఫికేట్ ఇస్తుంది అఫీషియల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఏఐసిటి అందరూ కలిసి పెట్టిన సంస్థ అది. ఒక డిప్లొమా సర్టిఫికేట్ ఇస్తారు. తర్వాత పీజీ అయిపోయిన వాళ్ళు, ఎంటెక్ అయిపోయిన వాళ్ళు, ఎంఎస్సీ అయిపోయిన పిల్లలు కూడా అక్కడికి వెళ్ళి నాకు పలానా బయట కంట్రీస్లో కావచ్చు, లేకపోతే బాంబేలో కావచ్చు, లేకపోతే హైదరాబాద్ కావచ్చు, పలానా కంపెనీలో నాకు పలానా ఉద్యోగం అవకాశం కావాలని ఉంది, ఆ స్కిల్ నేను నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ అది ఉంటే వెంటనే మనం నేర్చుకుంటే సర్టిఫికేషన్ ఇస్తారు వాళ్ళు, డిప్లొమా కోర్సులు ఇస్తారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత డిప్లొమా, గ్రాడ్యుయేషన్ తర్వాత డిప్లొమా ఇస్తారు. తర్వాత అట్లా ఇండస్ట్రీస్ ఎవరైనా పెట్టాలన్నప్పుడు మనకు డబ్బులు ఉంటాయి, లేకపోతే నాలెడ్జ్ ఉంటుంది. డబ్బులు ఉండవు ఒక దగ్గర, నాలెడ్జ్ రెండు ఉండవు. అన్నప్పుడు ఏ ఇండస్ట్రీ పెట్టాలా, ఎక్కడ పెట్టాలా, ఎవరి దగ్గర ఫైనాన్షియల్ అసిస్టెంట్ తీసుకోవాలి, దాని ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అది ఇట్లా చాలా యూజ్ అది యాక్చువల్గా. అది అది అరవై పంతొమ్మిది వందల అరవై నుండి నడుస్తున్నది ఆ కాన్సెప్ట్, కాంగ్రెస్ హయాంలో నుండి. ఇప్పుడు ఇది ఇండియాలో చాలా పద్దెనిమిది ఉన్నాయి, మన ఏపీకి రెండు వస్తే ఒకటి వైజాగ్ ఉంది. ఇంత ఇంపార్టెంట్ది ఇక్కడ యూత్కు అవసరమైన దాన్ని యూత్కు చేర్ చేర్చడంలో అందులో మీడియా కూడా వన్ సైడ్ పోతుంది కాబట్టి ఎవరు కూడా తీసుకోలేదు. కాబట్టి దీన్ని ఎక్కువ మందికి యూత్కు కనెక్ట్ చేయాలి. ముఖ్యంగా యూత్ దీన్ని నేరుగా లబ్ధిదారులు ఎవరంటే దీని యూత్. ఇప్పుడు చదువుతున్న వాళ్ళు, కోర్స్ అయిపోయిన వాళ్ళు, ఈ యూత్ను మోటివేట్ చేసి ఖచ్చితంగా దీన్ని నిలబెట్టుకోవాలి ప్రయత్నం చేయాలి, ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి ప్రయత్నం చేయాలి. ఎందుకు చేయాలంటే దీని మీద ఒక్కటి ఒక మాత్రం స్టాండ్ ఉండాలి. ఇక్కడ అంజద్ బాషా ముఖ్యంగా వినాలి. ప్రతిసారి చంద్రబాబు చేస్తున్నాడు, చంద్రబాబు చేస్తున్నాడు మనం మాట్లాడుతున్నాం ఇక్కడ. ఇది చంద్రబాబు కాదు, బీజేపీ కూటమి చేస్తున్నది. దేశంలో రెండే ఉన్నాయి కూటములు, ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి, రెండే ఉన్నాయి కూటములు. ఇక మూడోది నాలుగోది లేదు. ఉండాయని భ్రమపడుతున్నారంటే ఎవరైనా వాళ్ళకి సరైన నాలెడ్జ్ లేదు. రెండే, ఇది బీజేపీ కూటమి, ఇది చంద్రబాబు కూటమి కాదు, ఇది బీజేపీ కూటమి చేస్తున్నది అని బీజేపీని కార్నర్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇచ్చిన స్టీల్ ప్లాంట్ ఆ విషయంలో అందరికీ తెలుసు, ఎత్తేసింది వాళ్ళే. స్టీల్ ప్లాంట్ ఇవ్వకుండా ఎత్తేసింది వాళ్ళే. స్టేట్ గవర్నమెంట్ మీరు పెట్టుకోండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మేము పెట్టుకుంటామంటున్నారు. వీళ్ళిద్దరు కూడా పెట్టలేరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చినా స్టీల్ ప్లాంట్ పెట్టలేడు. ఎందుకంటే అంత పెద్ద భారీ ప్రభుత్వ రంగంలో పరిశ్రమ పెట్టాలంటే స్టేట్ ఎకానమీ దానికి సపోర్ట్ చేయదు. అందుకే అది శైల ఆధ్వర్యంలో పెట్టాలని చెప్పి విభజన చట్టంలో పెట్టినారు. నిన్న సత్యకుమార్ వచ్చి ఆ విషయాన్ని చెప్పకుండా స్టీల్ ప్లాంట్ పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి అని తిడుతున్నాడు. పెట్టాల్సింది మీరు, విభజన చట్టంలో ఉన్నది. కాబట్టి వీళ్ళిద్దరూ మీ దగ్గర సిబిఐ, ఈడీ అన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరు మాట్లాడలేరు. కాబట్టి ప్రజలను వచ్చి మీరు పెట్టాల్సిన వాళ్ళు పెట్టకుండా మీకు బాధ్యత ఉన్న దానికి సంజాయిషి చెప్పకుండా, అట్లాగే మెడికల్ కాలేజీలో నువ్వు హెల్త్ మినిస్టర్గా ఉన్నావు, చంద్రన్న చెప్పాడు కదా, పార్కింగ్ లేదు, హాస్టల్ లేదు, ప్లేట్లు లేవు, పిల్లలు కప్పుకోవడానికి దుప్పట్లు లేవటం. రెండు నెలల్లో నెల రోజుల్లో టైం పెట్టుకుంటే ఎన్ని వస్తాయి, నీ గవర్నమెంట్ ఉంది పెట్టచ్చు కదా. దానికోసం వంద సీట్లను లేపేయచ్చా? వంద మంది డాక్టర్లు పిల్లలు, వంద మంది పిల్లలు డాక్టర్లు అవుతారు. దాంట్లో రిజర్వేషన్ కేటగిరీ వాళ్ళు యాభై మంది అవుతారు, బయట వాళ్ళు యాభై అవుతారు. ఇంత ఇంత డ్రాట్ ఫోన్ ఏరియాలో రాయలసీమ రీజియన్లో అది, అందులో పద్మావతి మహిళా మెడికల్ కాలేజీలో వంద సీట్లను అప్పుడు జనరల్ కోటా చేస్తేనే మేమంతా అప్పుడు రాయలసీమ ఉద్యమం చేసి సుప్రీంకోర్టులో కేసు వేసి తీసుకొచ్చి నిలబెట్టుకోగలిగినాం వంద సీట్లకు. One twenty G O number one twenty విషయంలో. అట్లాంటిది ఉన్న పలంగా వంద సీట్లను ఎత్తేస్తే ఎవరు మాట్లాడలే కడప జిల్లాలో. లడ్డు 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 అందరికీ ఇప్పుడు లడ్డు పట్టుకుంది. కాబట్టి ఈ ఈ మన కళ్ళ ముందరే ఏం జరుగుతున్నది జరుగుతున్నది ఒకటి, నష్టపోతున్నది ఒకటి. కాబట్టి ఈ విషయాలను మనం యూత్కు కనెక్ట్ ఎంత ఎక్కువ చేస్తామనే దాన్ని బట్టే దీన్ని మనం ఒక కొప్పర్తి సెంటర్ అనే కాదు, ఎంఎస్ఎంఈ సెంటరే కాదు, ఇక ఏదైనా సరే ప్రజల కాన్షియస్ను, యూత్ కాన్షియస్ను పెంచడానికి మనం కృషి చేయాలి. ఒక.